హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. మిత్రులారా, మరి ఈరోజు మరొక చక్కని వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు వీడియోలో మరి మనల్ని మనం ఎంపవర్ చేసుకొని మనకి మనమే ఆత్మవిశ్వాసం కలిగి ముందడుగు వేసి ఉన్నత శిఖరాలను ఏ విధంగా అధిరోహించాలన్నది కూలంకషంగా చక్కగా తెలుసుకుందాం. మరి దయచేసి వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఎన్నో మంచి విషయాలు ఈరోజైతే మరి మనము డిస్కస్ చేసుకుంటాం. మరి మీ అభిప్రాయాలను కూడా కామెంట్ రూపంలో కింద తెలియచేయండి. మరి మిత్రులారా, మన వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని మరి మమ్మల్ని ప్రోత్సహించవలసిందిగా కోరుతూ ఉన్నాను. అదేవిధంగా వీడియోని చివరి వరకు చూసి మరి మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేస్తారని ఆశిస్తూ ఈ వీడియోని ప్రారంభించుకుందాం. మరి డియర్ ఫ్రెండ్స్, మనము ఏదైనా ఒక సమస్య కానీ, ఒక మానసిక సంఘర్షణ కానీ, ఒక ఏదైనా కుటుంబంలో సంక్షోభం కానీ ఇలాంటివి ఎదురైనప్పుడు సహాయం కొరకు వెంటనే మన మనసు తహతహలాడుతూ ఉంటుంది. సహాయం కొరకు తహతహలాడినప్పుడు ఎప్పుడూ కూడా ఇతరులే గుర్తొస్తారు, ఇతరులే గుర్తొస్తారు. అది ఒకవేళ ఆర్థిక సంబంధమైన సమస్య అయితే పలాని వారు ధనవంతులు కదా, పలాని వారు కి ఏ లోటు ఉండదు కదా, లేదంటే ఉద్యోగులు కదా, లేకపోతే కొంచెం డబ్బు ఉన్న వాళ్ళు కదా, సంపద ఉన్న వాళ్ళు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుదాము అనుకుంటారు. అంటే వేరే వాళ్ళు గుర్తొస్తారు. అదేవిధంగా మరి ఇంకా కొన్ని సమస్యలు ఉంటే ఎవరో ఒకరు దాని తరపు వాళ్ళు మనకు గుర్తొస్తారు. ఒక ఏదైనా డౌట్ ఏదైనా ఉంటే ఎడ్యుకేషన్ పరంగా ఏదైనా ఒక విద్యార్థికి డౌట్ వస్తే ఒక ఉపాధ్యాయుడినో లేకపోతే ఇంకా బాగా తెలిసిన గురువులను ఎవరినో అడుగుతారు. అంతేకాని ఒకసారి నేనే మళ్ళీ ఈ టాపిక్ చదువుతాను, నేనే అర్థం చేసుకుంటాను, తెలియని పదాలని డిక్షనరీలో చూసుకుంటాను, తెలియని విషయం ఏదైనా గూగుల్లో సెర్చ్ చేస్తాను అనుకుంటామా? అనుకునేవారు చాలా తక్కువ. ఎందుకంటే మనిషి ఒక సహజ నైజంగా ఏమొచ్చిందంటే ఇతరుల మీద ఆధారపడడం, తన మీద తనకి నమ్మకం కంటే ఇతరుల మీద నమ్మకము ఎక్కువగా ఉంటుందన్నమాట. మరి అది కాకుండా విజేతలు ఎవరైనా మంచి విజేతలు అయ్యారనుకుంటే వాళ్ళ జీవితంలో వాళ్ళు చేసింది ఏంటంటే వారిని వాళ్ళు ఎక్కువగా నమ్మారు. వారిని వారే నేను ఇది చేయగలను, దీన్నే మరి మనం ఆత్మవిశ్వాసం అని చెప్పుకుంటాం కదా. ఆత్మవిశ్వాసం ఉన్న వాళ్ళకి పేదరికం అడ్డు రాలేదు, మరి అనారోగ్యం అడ్డు రాలేదు, మరి వికలాంగులు అనగా అవకరాలేవి కూడా అడ్డు రాలేదు, మరి సామాజిక ఆంక్షలు, సామాజిక వివక్షలు, కుల వివక్షలు ఇవి అడ్డు రాలేదు, లింగ వివక్ష అది కూడా అడ్డు రాలేదు, అంటే స్త్రీ పురుష భేదాలు అవి కూడా అడ్డు రాలేదు. మరి ఏ విధమైనటువంటి అవరోధాలు కూడా ఆత్మవిశ్వాసం ఉన్న వాళ్ళని ఏమీ చేయలేకపోయాయి. మరి ఇదే విషయాన్ని ఈరోజు మరింత లోతుగా కొంచెం మనం తెలుసుకుందాం. మీ కొరకు మరి ఈరోజు ఒక చక్కని కంటెంట్ కూడా మీ కొరకు తీసుకురావడం జరిగింది. మరొకరి మీద విశ్వాసం ఉండడం గొప్ప కాదు. గబుక్కున మనకి ఏదైనా సమస్య రాగానే మరొకరు ఎవరో గుర్తొస్తారు, కానీ నేనే ఇది ఎందుకు చేయలేనని ఎవరికి అనిపించదు. మరొకరి మీద విశ్వాసం ఉండటం గొప్ప కాదు, ఎవరికో తన మీద విశ్వాసం ఉండటం కూడా గొప్ప కాదు. ఎదుటివారి మీద అది ఉండటం సులభమే, కానీ తన మీద తనకు కలగడమే కష్టం. తన గురించి, తనలోని శక్తి సామర్థ్యాల గురించి తెలుసుకునే సరైన ప్రయత్నం ఎవరికి వారు చేయకపోవడమే దీనికి కారణం. తనలోని శక్తి సామర్థ్యాల గురించి, అసలు తనే తెలుసుకునే ప్రయత్నము చేయడం లేదు. తనలో ఎంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, నిబిడీకృతంగా అంతర్గతంగా అనేక శక్తి సామర్థ్యాలు ఉన్నప్పటికీ వాటి గురించి తెలుసుకోకుండా మరి ఇతరుల మీద వాటి గురించి ఆధారపడడం అనేది మరి చాలా ఎక్కువగా చూస్తూ ఉన్నాం. అయితే చూడండి, మరి మనం ఏం చేయాలన్నమాట, మన శక్తి సామర్థ్యాల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేయాలి. ఆ ప్రయత్నం చేస్తే తనలో ఎంత శక్తి దాగి ఉందో తెలుస్తుంది. దీన్నే ఆత్మవిశ్వాసం అంటారు. ఆ ప్రయత్నం చేస్తే మనలోని శక్తి సామర్థ్యాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తే మరి చాలా చక్కగా మనల్ని మనము మరి చక్కగా మన మీద మనకే నమ్మకం కలిగి మనం ఇది చేయగలమనే ఒక ధైర్యం పుట్టుకొస్తుంది లోపల నుంచి. దీన్నే ఆత్మవిశ్వాసం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అని అంటాం, ఆత్మవిశ్వాసం అని అంటాం.
ఇక చూడండి, ఆ ప్రయత్నం చేస్తే తనలో ఎంత శక్తి దాగి ఉందో తెలుస్తుంది. దాన్నే ఆత్మవిశ్వాసం అంటారు. అది కలగడం అంత సులువైన పని కాదు. సరైన స్థాయిలో తనని తాను అంచనా వేయలేకపోతే హెచ్చు తగ్గులైపోతుంది. హెచ్చితే అది అహంకారం, తగ్గితే ఆత్మన్యూనత. ఈ రెండు ప్రమాదమే. మరి చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ ఈ స్కేలు స్థాయి, ఈ ఆత్మవిశ్వాసం స్థాయి ఒక స్కేల్లో ఉంది అనుకుంటే, ఈ ఆత్మవిశ్వాసం ఎక్కువైపోయింది అనుకోండి, దానిని అహంకారం అని అంటాం. మరీ ఎక్కువగా మనల్ని మనం మరీ ఎక్కువగా అంచనా వేసుకోవడం, మన శక్తిని మరీ ఓవర్గా ఎగ్జాగరేట్ చేసుకోవడం, ఉత్ప్రేక్ష ఎక్కువగా మనం దీన్ని ఊహించుకోవడం కూడా అది కూడా తప్పే, అది కూడా తప్పే. ఎందుకంటే అంతా మన చేతుల్లో ఉండదు. ఇప్పుడు కొన్నిసార్లు మరీ ఎక్కువ ఆత్మవిశ్వాసంతో మరి మనం ముందడుగు వేసినప్పటికీ కూడా కొన్ని విషయాల్లో ఫెయిల్ అవుతూ ఉంటాం. ఎందుకంటే మన శక్తిని మనం మరి ఉన్నదానికంటే మరికొంత ఎక్కువగా ఊహించుకొని ఒక అహంకార పూరితమైన భావంతో ముందుకెళ్ళడమే దీనికి కారణం. అది కూడా ప్రమాదమే. ఇంకా రెండవది ఏంటంటే, మన శక్తిని, ఉన్నపాటి శక్తిని కూడా మనం సరిగ్గా అంచనా వేసుకోకుండా మనం దిగువ స్థాయిలోనే ఉండిపోవడం. అమ్మో వెళ్తే ఏమనుకుంటారో, అమ్మో ఇలా చేస్తే ఏమనుకుంటారో, ఇలా చేస్తే బాగుండదేమో, సొసైటీ ఏమన్నా అనుకుంటుందేమో, వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారని, అయినా నేను చేయలేను కదా, నా దగ్గర అంత డబ్బులు ఎక్కడవి, ఇలా అని వాళ్ళ శక్తిని వాళ్ళ స్థాయిని వాళ్ళే తక్కువగా అంచనా వేసుకొని వాళ్ళు ఉన్న చోటనే ఉండిపోతారు. ఉన్న చోటనే ఉండిపోతే ఉన్నత శిఖరాలను అధిరోహించేది ఇంకెప్పుడు? కాబట్టి మరి ఉన్న చోటనే ఉండిపోకూడదు అనుకుంటే ఆత్మన్యూనత భావం విడనాడాలి. ఆత్మవిశ్వాసంకి హెచ్చైనటువంటి మరి అహంకారం కానీ, ఆత్మవిశ్వాసం కంటే దిగువ స్థాయిలో ఉన్నటువంటి ఆత్మన్యూనత భావం కానీ, ఈ రెండు మనిషికి ప్రమాదమని మరి ఇక్కడ మనకు తెలుస్తుంది. ఇంకా తర్వాత చూడండి ఫ్రెండ్స్, తనలోని ఆ రెండు కానీ సమస్థితిలో మానసిక స్థితి ఉన్నప్పుడే ఆ మనిషికి విలువ. సమాన స్థితిలో ఉండాలి. ఎక్కువ అతి ప్రమాదమే, తక్కువ కూడా ప్రమాదమే. ఈ రెండు కూడా సమతుల్యమైనటువంటి స్థితిలో ఉంటే అంటే కరెక్ట్ అయిన ఆత్మవిశ్వాసం, మనల్ని మనం సరిగ్గా అంచనా వేసుకోవడం, ఆ విధంగా అంచనా వేసుకుంటే అది మనిషికి చాలా చాలా మంచి జరుగుతుందన్నమాట. మరి చూడండి, ఆ మనిషి ఎంతో విలువను కూడా పొందుతాడు. సరైన ఆత్మవిశ్వాసం ఉన్న మనిషి ఎంతో చక్కని విలువను కూడా పొందుతాడు. అది ప్రతి మనిషికి అత్యంత ఆవశ్యకం. ప్రతి మనిషికి కూడా ఇది ఎంతో అవసరం. ఏది? కరెక్ట్ అయిన ఆత్మవిశ్వాస పాళ్ళు, సమపాళ్లలో ఆత్మవిశ్వాసం ఉండి సరైన మానసిక స్థితి మనం కలిగి ఉండటం ఎంతో అవసరం అన్నమాట. తనలోని బలహీనతలను పూర్తిగా తెలుసుకుంటే కలిగే బలమే ఆత్మవిశ్వాసం. ఇక్కడ ఆత్మవిశ్వాసానికి పైన ఒక డెఫినేషన్ ఇచ్చుకున్నాం. తనలోని శక్తి సామర్థ్యాలను గుర్తించడమే ఆత్మవిశ్వాసం అని చెప్పుకున్నాం. అయితే ఇక్కడ ఆత్మవిశ్వాసానికి సెకండ్ డెఫినేషన్ కూడా ఇక్కడ మనం ఇచ్చుకుంటున్నాం. ఏంటంటే తనలోని బలహీనతలను గ్రహించడం కూడా ఆత్మవిశ్వాసమే. అప్పుడే అహంకారం లేకుండా ఉంటాం. మరి కరెక్ట్గా ఆత్మవిశ్వాసాన్ని గ్రహిస్తే ఆత్మన్యూనత లేకుండా ఉంటాం. కాబట్టి ఈ రెండు కూడా మనం గ్రహించాలి. మనలోని మరి శక్తి సామర్థ్యాలను సరిగ్గా అంచనా వేసుకోవాలి. అదేవిధంగా మనలోని బలహీనతలను కూడా సరిగ్గా అంచనా వేసుకోవాలి. ఈ రెండు కూడా ఆత్మవిశ్వాసమే. బలహీనతలను మనం పూర్తిగా తెలుసుకుంటే కలిగే బలమే ఆత్మవిశ్వాసం. సాధించాలనుకున్న దానిపై స్పష్టత, సరైన అవగాహనతో ప్రయత్నం చేయాలి. మనం ఏమైతే సాధించాలనుకుంటున్నామో దానిపై స్పష్టత ఉండాలి. అదేవిధంగా సరైనటువంటి అవగాహన కూడా ఉండాలి. ఇంకా ఎన్ని అడ్డంకులు వచ్చినా ఆ ప్రయత్నాన్ని విరమించకుండా కొనసాగించాలి. మనం ఒక గోల్ని సెట్ చేసుకున్నామంటే, ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకున్నామంటే ఎన్ని అడ్డంకులు వచ్చినా కానీ ఆ ప్రయత్నాల్ని మనం ఆపనే ఆపకూడదు. ఎన్ని అవరోధాలు వచ్చినా మనం ఆపకుండా మరి ఆ లక్ష్యం వైపు మనం మరి ప్రయాణిస్తేనే మనకి గమ్యం చేరతాము, విజయం చేకూరుతుంది. మరి డియర్ ఫ్రెండ్స్, ఇంకా చూడండి, మన ఆలోచన విధానం ఎలా ఉంటే మనము అలాగే మారుతాం. ఆలోచనల్లో ఆత్మవిశ్వాసం ఉందా, అహంకారం ఉందా అనే ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మనసే మనిషికి తొలి సాక్షి కాబట్టి ఆ విషయం సులువుగానే తెలుస్తుంది. మరి చూడండి, ఎన్ని అడ్డంకులు వచ్చినా మనము మన ప్రయత్నాల్ని విరమించకుండా కొనసాగించాలి. మరి ఎప్పుడైతే మనం ఒకవేళ ఆ ప్రయత్నాలను కానీ విరమించామో అలాంటప్పుడు అనుకున్న పనులు నెరవేరవు. ఎప్పుడైతే మనము మన ఆత్మవిశ్వాసంతో ముందుకు కొనసాగుతామో అప్పుడు మాత్రమే మనం అనుకున్న పనులు అనుకున్నట్టు నెరవేరుతాయి. మన లక్ష్యాలన్నీ కూడా రియలైజ్ అవుతాం, మన లక్ష్యాలని చేరుకోగలుగుతాం. మరి ఇంకా మనం చూస్తే మన ఆలోచన విధానం ఎలా ఉంటుందో మనం కూడా అలాగే ఉంటామట. చూడండి, మనకు సబ్ కాన్షియస్ మైండ్ అని ఒకటి ఉంది. ఈ సబ్ కాన్షియస్ మైండ్లో మనం ఎక్కువగా ఏది కోరుకుంటేనట విశ్వం దాన్ని మన కళ్ళెదురుగా తెస్తుందట. ఇది ఒక విశ్వ రహస్యం.
మనం ఏదైతే ఎక్కువగా కోరుకుంటామో, మనం ఏదైతే మన సబ్ కాన్షియస్ మైండ్లో ఎక్కువగా ఆలోచించేది దేన్నైతే బాగా బలంగా కోరుకుంటామో మరి అది మనకి దొరుకుతుంది. మన ఆలోచన విధానం బట్టే మనము కూడా అలాగే ఉంటాము, మనకి అలాగే జరుగుతుంది అని ఇక్కడ మనం తెలుసుకుంటున్నాం. ఇంకా చూడండి, ఆలోచనల్లో ఆత్మవిశ్వాసం ఉందా అహంకారం ఉందా అనే విషయం మనమే గ్రహించుకొని మనమే సరి చేసుకోవాలి. ఇంకా చూడండి, మనసే మనిషికి తొలి సాక్షి. మనం మన మనస్సాక్షిని మనం మోసం చేసుకోకూడదు. ఎవరైనా మనల్ని మోసం చేస్తారేమో కానీ మన మనస్సాక్షి కరెక్ట్గా చెప్తుందండి, మోసం చేయదు. నువ్వు ఇది చేయలేవు, నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు, నువ్వు దీన్ని నిన్ను నువ్వు ఎక్కువ స్థాయిలో ఊహించుకుంటున్నావు, ఇది తప్పు, ఇలాగా చెప్తూనే ఉంటుంది. ఆత్మన్యూనత భావంతో కలిగి ఉన్నప్పుడు కూడా మన మనస్సాక్షి మనల్ని హెచ్చరిస్తూనే ఉంటుంది మనం తప్పు చేసినప్పుడు. కాబట్టి మనసే మనిషికి ఒక సాక్షి. కాబట్టి ఆ మనసు చెప్పినట్లుగా కొన్నిసార్లు మనం వినాలి, అన్నిసార్లు వినకూడదు. ఎందుకంటే కొన్నిసార్లు మనసులో మరి బయట మూడ్ పరిస్థితులు బాగోలేకపోతే మనసులోకి చాలా చెడ్డ ఆలోచనలు కూడా వస్తాయి. అవన్నీ కూడా పాటిస్తే ప్రమాదంలో పడతాం. కాబట్టి మరి మన సబ్ కాన్షియస్ ఎక్కువగా ఏదైతే ఒప్పు అని ఒప్పుకుంటుందో అదే విధంగా మనం కూడా మరి వాటిని పాటించవలసి ఉంటుందన్నమాట. ఇంకా చూడండి, మరి అలా ఆలోచించి ఆత్మవిశ్వాసం సమకూర్చుకున్న వ్యక్తి తన శక్తిని సంపూర్ణంగా విశ్వసించగలడు. అలా అనుకొని తన ఆత్మవిశ్వాసాన్ని ఎవరైతే నమ్ముకుంటారో మరి వాళ్ళు అలాంటి ఆత్మవిశ్వాసాన్ని సమకూర్చుకున్నటువంటి వ్యక్తులు ఒక విజేతలుగా నిలుస్తారు. ఇక్కడ కొన్ని ఉదాహరణలు కూడా చెప్పుకున్నాం. ఆ విధంగా ఆత్మవిశ్వాసంతో కష్టపడి ముందుకు సాధన చేసి ఒక ఉన్నత శిఖరాలను అధిరోహించిన వారి పేర్లు కొన్ని నేను మీకు ఇక్కడ ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను. ఉదాహరణకి సుధా చంద్రన్ అండి. ఆమె మరి కాళ్ళు లేవు, అయినప్పటికీ కూడా నృత్యం డ్యాన్స్లో మరి ఒక చక్కని స్థాయిని ఆమె చేరుకొని ఎంతో చక్కటి మరి డ్యాన్సర్గా ఆమె పరిణతి కలిగినటువంటి డ్యాన్సర్గా ఆమె మరి నలుగురి చేత కూడా కీర్తి ప్రతిష్టలు పొందారు. మయూరి సుధ అనే సినిమా మీరు చూసే ఉంటారు. చూస్తే ఆమె ప్రతిభ ఏంటో మనకు తెలుస్తుందండి. మయూరి సుధ మరి ఆమె ఆర్టిఫిషియల్ లెగ్ పెట్టుకొని ఎంతో చక్కగా డ్యాన్స్ చేస్తారు. కాబట్టి చూడండి, ఆమె కానీ ఆత్మన్యూనతతో నేను ఇది చేయలేను, నాకు కాళ్ళు లేవు కాబట్టి అనుకుంటే ఆమె ఉన్నత శిఖరాలు అధిరోహించలేరు. అదేవిధంగా థామస్ ఆల్వా ఎడిసన్, ఆయన చెవిటివారు, బధిరుడు.
అయినప్పటికీ కూడా ఆయన ఏదో సాధించాలని అనేక ప్రయోగాలు చేశారు, అనేక ఎక్స్పెరిమెంట్స్ చేశారు. చేసి మరి మనకందరికీ తెలిసింది ఏంటంటే బల్బుని కనిపెట్టారు థామస్ ఆల్వా ఎడిసన్, బల్బుని కనిపెట్టారు అనేదే మనకు తెలుసు. కానీ కాదండి, ఆయన కనిపెట్టిన వస్తువులు సుమారుగా 1000కు పైగా ఉన్నాయి. ఆయన అనేక ప్రయోగాలు చేశారు తన జీవితకాలంలో. మరి ఆయన ఎన్నో ఆవిష్కరణలు చేసి ఒక ప్రఖ్యాతమైనటువంటి శాస్త్రజ్ఞుడిగా ఈ ప్రపంచంలో నిలిచిపోయారు. కీర్తి ప్రతిష్టలతో చరిత్ర పుటల్లో నిలిచిపోయారు. మరి అది ఆయన ఒక బధిరుడు, చెమిటివారు, అంటే వికలాంగి, దివ్యాంగుడు. మరి డియర్ ఫ్రెండ్స్, ఇంకా చూడండి, జీవితంలో సంక్షోభాలు ఎదురవుతాయి, సంఘర్షణలు ఎదురవుతాయి, సమస్యలు ఎదురవుతాయి. వీటిని మరి మనము శక్తి సామర్థ్యాలతో, మన యొక్క మరి తెలివితేటలతో, ఆలోచన, చక్కని ఆలోచన విధానంతో వీటిని ఎదుర్కోవాలి. మానసిక సంఘర్షణలు ఎంతో బాధిస్తాయి మనిషిని. అలాగే మరి సమస్యలు కొన్నిసార్లు మరి చుట్టూ మూగిపోతాయి, ఒక్కసారి వచ్చేస్తాయి సమస్యలు కూడా. అలాగే సంక్షోభాలు ఎదురవుతుంటాయి. అలాంటప్పుడు మనము ఆత్మవిశ్వాసంతో అడుగు వేసి విజయాన్ని సాధించాలి. అంతేగాని మనము నీరసించి ఓడిపోకూడదండి. ఇంకా చెప్పాలంటే ధైర్య సాహసాలతో మనం అడుగు వేసినప్పుడు, ఆత్మవిశ్వాసంతో అడుగు వేసినప్పుడు ప్రతి అవరోధం కూడా తొలగిపోద్దండి. పేదరికం లేదా దారిద్ర్యం, అనారోగ్యం, అవకరం ఇవేవి కూడా, అంగవైకల్యం ఇవేవి కూడా అడ్డురావు మనిషికి అడ్డురావు. మరి మనకు తెలుసు, ఎంతోమంది మహనీయులు పేదరికాన్ని ఎదిరించి చక్కగా చదువుకొని ఉన్నత శిఖరాలని అధిరోహించిన వారు మనకు తెలుసు. ఉదాహరణకి మరి అంబేద్కర్ గారు అలాంటి వారే. అలాగే అబ్రహం లింకన్ గారు అమెరికా అధ్యక్షుడు, ఆయన కూడా పేదరికాన్ని జయించి మరి పట్టుదలతో పైకొచ్చి ఒక ఉన్నత శిఖరాలని అధిరోహించి అమెరికా అధ్యక్షుడు అయ్యారు. అదేవిధంగా ఇంకా మనం చూస్తే మన సెకండ్ ప్రైమ్ మినిస్టర్, మన రెండవ ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా మరి ఎంతో ఆయన ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేసి ఆ యొక్క చక్కని శిఖరాలని చేరుకున్నారు. ఇంకా మరికొంతమందిని నేను మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. ఆస్తితో కాదు, ఆత్మవిశ్వాసంతో పైకొచ్చిన వారు. ఆస్తితో కాదు, డబ్బుతో పైకొచ్చిన వారు కాదండి, ఆత్మవిశ్వాసంతో పైకొచ్చిన వారు ఎవరో చూద్దాం. ఇంకా ఒక వ్యక్తి అట ఆయన్ని చక్కగా చదివిస్తూ ఉన్నారు. ఆయన బాగా మంచి విద్యార్థి, చాలా బాగా చదువుతున్నారు. అప్పుడు కొంతమంది వచ్చి ఈయన్ని మంచి ఇంకా బెటర్ ఎడ్యుకేషన్ కోసం, ఎంత బాగా మంచి లెర్నర్ కాబట్టి, బాగా నేర్చుకుంటున్నాడు కాబట్టి బెటర్ ఎడ్యుకేషన్ కోసం ఈయన్ని ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి పంపుదామని అనుకున్నారట. అప్పుడు ఆయన చెప్పిన సమాధానం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మరి నేను ఆక్స్ఫర్డ్కు విద్యార్థిగా వెళ్ళను, నేర్చుకోవలసిందంతా నా దేశంలోనే ఉంది కాబట్టి అక్కడికి వెళితే ఉపన్యాసకుడిగానే వెళతాను. మన విద్యల సారం ప్రపంచానికి నేర్పవలసిన అవసరం ఎంతో ఉంది కాబట్టి నేను ఉపన్యాసకుడిగానే ఆ దేశానికి వెళతాను. మన దేశాల విద్యల సారం అక్కడ నేను ప్రబోధిస్తాను. మరి నేను నా దేశంలోనే ఎంతో నేర్చుకోవడానికి ఉంది, నేను విదేశం వెళ్ళను అని, అంటే వెళ్ళనంటే చదువుకోవడానికి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి వెళ్ళను, నా దేశంలోనే చదువుకుంటాను. నేను అక్కడికి వెళ్తే ఒక ఉపన్యాసకుడిగా నేను వెళ్తాను అని చెప్పిన మరి మహోన్నతమైనటువంటి మహనీయుడు ఎవరు అంటే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. ఈయన మన భారతదేశానికి రెండవ రాష్ట్రపతి. ఒక ఉపాధ్యాయుడిగా ఉండి రాష్ట్రపతిగా ఎదిగిన ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగిన ఒక గొప్ప తాత్వికవేత్త, గొప్ప ఫిలాసఫర్. కాబట్టి డియర్ ఫ్రెండ్స్, మరి ఒకవేళ ఏమైనా మానసిక సంఘర్షణలు, మరి అనారోగ్యం, ఇంకా ఇలాంటివి ఏవైనా మనల్ని వెనక్కి లాగాలని అనుకుంటున్నాయేమో, కానీ వాటికి మనము లొంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేద్దాం. ఇంకా అంతేకాదు, జీవితంలో విజయాలు సాధించడానికి, ఏ రంగంలోనైనా పురోగమించడానికి సైతం నమ్మకమే పునాది. ఇలాంటి విజయాలు సాధించాలంటే మనకి నమ్మకం ఉండాలండి. నమ్మకం, ట్రస్ట్. ఎవరి మీద? మొట్టమొదటి నమ్మకం మన మీద మనకు ఉండాలి. మన మీద మనకి మొదటి నమ్మకం ఉండాలి. ఇంకా రెండవ నమ్మకం ఎవరి మీద ఉండాలి అంటే దేవుడి మీద ఉండాలి, భగవంతుడి మీద. ఎందుకంటే మనిషిని సృష్టించింది, మనిషికి శక్తులు ఇచ్చింది, ఇవన్నీ కూడా ఆ సృష్టికర్త అయినటువంటి దేవుడు. మరి ఆయన మీద విశ్వాసం ఉంచడము మనకి ఎంతైనా అవసరం. ఆయన మీద విశ్వాసం ఉంచాలి, మన మీద మనం కూడా విశ్వాసం ఉంచుకోవాలి. మరి ఈ విధంగా మన మీద మనం నమ్మకం ఉంచినప్పుడు ఎంతో చక్కని మరి పురోగతి సాధిస్తాం, ఎన్నో ఉన్నత శిఖరాల్ని అధిరోహిస్తాం. మరి ఈ విధమైన కృషి మీరు కూడా చేస్తారని ఆశిస్తూ ఈరోజు వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. Thank you friends, thank you for watching. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. అదేవిధంగా ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Please like, share and subscribe. Thank you. నమస్తే.